వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, కొలికపూడి శ్రీనివాస్. గత 5 సంవత్సరాల్లో జగన్ పరిపాలన ఎలా ఉంది, అంతకుముందు చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది, ఈ ఏడాదికి వ్యత్యాసం ఏంటి, ఎవరి పరిపాలనలో అభివృద్ధి జరుగుతుందో బేరేజు వేసుకోవాలని కొలికపూడి గత 5 సంవత్సరాలుగా తిరువూరు లాంటి పట్నంలో డ్రైనేజీ గాని సమస్య పరిష్కారం కాలేదు. ఇలాంటి సమస్యలను ఎవరు వస్తే పరిష్కరిస్తారో ప్రజల దగ్గరికి అవగాహన కల్పిస్తూ ఎన్నికల ప్రచారం చేపట్టానని వెళ్లి కొలికపూడి అన్నారు. తిరువూరు పట్టణాన్ని అభివృద్ధి చేసి డ్రైనేజీ, రోడ్లు, ప్రతిరోజు కృష్ణ వాటర్ను ప్రతి ఇంటికి వచ్చే విధంగా రాబోయే 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తానని ప్రతి ఒక్కరినీ కలిసి తెలియజేయడం జరుగుతుందన్నారు. వచ్చే 5 సంవత్సరాల్లో సాగునీరు, విద్యా, వైద్యం, త్రాగునీరు, నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేయటం ఈ 5 అంశాలకు పూర్తి స్థాయిలో పనిచేస్తామని తిరువూరు సమగ్ర అభివృద్ధి కృషి చేస్తానని కొలికపూడి అన్నారు.
తిరువూరు నియోజకవర్గంలో ప్రతిరోజు జరిగే ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు తిరువూరు పట్టణంలో 19వ వార్డులో ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది.
కొంచెం జరుపు.
గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, అంతకుముందు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది, రెండింటికి వ్యత్యాసం ఏంటి, ఎవరి పరిపాలనలో అభివృద్ధి జరుగుతుంది, అలాగే మరి ఈరోజు గత 5 సంవత్సరాలుగా తిరువూరు లాంటి ఒక పట్టణంలో డ్రైనేజ్ కానీ తాగునీరు కానీ తీవ్రమైన సమస్యలు అయిపోయినాయి. ఇట్లాంటి సమస్యలు ఎవరొస్తే పరిష్కరించగలరు అని ప్రజల దగ్గర ఎప్పటికప్పుడు ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. తిరువూరు పట్టణాన్ని ఒక అభివృద్ధి చెందిన పట్టణంగా మంచి రోడ్లు, డ్రైనేజీ, ప్రతిరోజు కృష్ణానది నీళ్లు, ప్రతిరోజు ప్రతి ఇంటికి కృష్ణానది జలాలు వచ్చే విధంగా రాబోయే 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తామని ప్రతి ఒక్కరిని కలిసి చెప్పడం జరుగుతుంది. తిరువూరు నియోజకవర్గంలో కూడా రాబోయే 5 సంవత్సరాల్లో తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, అలాగనే నిరుద్యోగ యువతకి స్కిల్ డెవలప్మెంట్, ఈ 5 అంశాల మీద పూర్తి స్థాయిలో పనిచేసి నియోజకవర్గాన్ని సమగ్ర అభివృద్ధి చేస్తామని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.